ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి త్రింశతధ్యాయ. కార్తీక పురాణం 30వ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో కార్తీక మాస ఫలస్తుతి గురించి తెలుసుకుందాం. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులందరికీ సూత మహాముని విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రలను తెలియచేయగా అందరూ కూడా కీర్తించారు, ధన్యులైనట్టు భావించారు. శౌనకాది మునులకు ఇంకా సందేహాలు తీరనందున సూతుడిని చూసి, ఓ ముని తిలకమా, కలియుగంలో ప్రజలు హరిషడ్వర్గాలకు అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు లొంగి సంసార సాగరం నుండి తరించలేకపోతున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించే వ్రతం ఏదైనా ఉందా? ధర్మాలన్నిటిలోనూ మోక్ష సాధనకు ఉపయోగించే ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తిని ఇచ్చే ఉత్తమ దైవం ఎవరు? మానవుడిని ఆవహించి ఉన్న అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలమిచ్చే కార్యం ఏది? ప్రతిక్షణం మృత్యువు వెంటాడుతున్న మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయం ఏది? ఎల్లప్పుడూ హరినామస్మరణ చేస్తున్న మేము ఈ సందేహాలతో ఉన్నాము. కావున వీటిని వివరించమని మునులు కోరారు. సూతుడు ఆ ప్రశ్నలు విని, ఓ మునులారా, మీకు కలిగిన సందేహాలు లోకోపకారమైనవి, అందరూ తెలుసుకోవలసినవి. కలియుగంలో మందబుద్ధులకు మానవులు క్షణిక సుఖాలతో నిండిన సంసార సాగరాన్ని దాటడానికి మీరు అడిగిన ప్రశ్నలు వారందరికీ మోక్ష సాధనమవుతుంది. మీరు లోకోపకారులు. పుణ్యక్షేత్రాలందు తీర్థస్నానాలు చేసిన ఫలం, అనేక యజ్ఞయాగాది క్రతువులు చేసిన ఫలం, దానధర్మాలు చేసిన ఫలం కలుగుతుంది. కార్తీక మాస వ్రతం శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైన వ్రతం. ఇది అన్ని వ్రతాల కంటే ఘనమైనది. ఆ వ్రత మహిమను వర్ణించుటకు నాకు శక్తి చాలదు. నాకే కాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి కూడా శక్యము కాదు. అయినా సూక్ష్మంగా వివరిస్తాను.
కార్తీక మాసంలో ఆచరించవలసిన పద్ధతులను వివరిస్తున్నాను, శ్రద్ధగా విను. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు, మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానం చెయ్యాలి. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. శక్తి కొలది దీపదానం చెయ్యాలి. నెల రోజులు వైధవ్యంతో ఉన్నవారు వండిన పదార్థాలు తినకూడదు. రాత్రులు విష్ణాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి ఆవునేతితో దీపారాధన చెయ్యాలి. ప్రతిరోజు సాయంకాలం పురాణ పఠనం చెయ్యాలి. ఈ విధంగా కార్తీక మాసమంతా ఎవరు నిష్ఠతో ఆచరిస్తారో అటువంటి వారు సకల పాపాల నుండి విముక్తులై సర్వ సౌఖ్యాలతో అనుభవిస్తారు. సూర్యుడు తులారాశిలో ఉన్న నెల రోజులు ఈ విధంగా ఆచరించిన మనుషులందరూ జీవన్ముక్తులవుతారు. ఈ విధంగా ఆచరించుటకు జాతి భేదంతో నిమిత్తం లేదు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించుటకు శక్తి ఉండి కూడా వ్రతాచరణ చేయని వారు లేక ఈ వ్రతాలను ఆచరించే వారిని చూసి ఎగతాళి చేసేవారు లేక ధన సహాయం చేయక అడ్డుపడిన వారికి ఇహమందు అనేక కష్టాలు కలుగుటయే కాగా వారి జన్మాంతరమందు నరకానికి వెళతారు. అటువంటి వారు 100 జన్మల వరకు హీన జన్మలు ఎత్తుతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి నదిలో కానీ స్నానం చేసి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో వ్రతాలను ఆచరించిన వారికి ఇహలోకంలో సర్వసుఖాలు కలుగుటయే కాక జన్మాంతమున వైకుంఠ ప్రాప్తి కలిగి వైకుంఠవాసులగుతారు. అన్ని మాసాల కన్నా కార్తీక మాసం ఉత్తమమైంది, అధిక ఫలదాయకమైంది, హరిహరాదులకు ప్రీతికరమైంది. కాబట్టి కార్తీక మాస వ్రతం వలన జన్మజన్మల నుండి ఉన్న సకల పాపాలు కూడా హరించి మరుజన్మ లేక వైకుంఠాన్ని చేరుకుంటారు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరించాలి అనే ఆలోచన వస్తుంది. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఇష్టం ఉండదు. ప్రతి మానవుడు ఈ సత్యాన్ని గ్రహించి ఇటువంటి పుణ్యకాలంలో సత్కార్యాలు చెయ్యాలి. ఆ విధంగా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజైనా తన శక్తి కొలది వ్రతాన్ని ఆచరించి పురాణ శ్రవణం చేసి జాగరణ ఉండి ఆ మర్నాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో నెల రోజులు వ్రతం చేసిన ఫలితంతో సమానమైన ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో ధాన్యము, ఫలములు, బంగారం, గృహం, కన్యాదానములు చేసినచో ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా పేదవాడైనా ఎవరైనా సరే పురాణాలను వింటూ పుణ్యతీర్థాలను సేవిస్తూ దానధర్మాలు చేస్తే పుణ్యలోకం సంప్రాప్తిస్తుంది. ఈ కథను చదివిన వారికి, వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి త్రింశతి అధ్యాయ. ఇది కార్తీక పురాణం 30వ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన Dr S.R.S KOLLURI. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.